హాయ్ దోస్తులు, ఈ ట్రెండింగ్ ఏఐ వీడియో అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇన్స్టాగ్రామ్లో అయితే. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే డెమో చూడండి.
సింగారి సిన్నదానా, నీ ఇంటి దారిలోన పసోడై పాడుకున్నా రింగా రింగా.
డెమో అయితే చూశారు కదా, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడే మెటీరియల్ లింక్స్ అన్నీ ఉంటాయి. యాప్ లింక్ కూడా అక్కడ ఉంటుంది. యాప్ అయితే ఓపెన్ చేశాక ఇంటర్ఫేస్ అయితే ఎలా ఉంటుంది. ఏఐ వీడియో అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎలా వస్తుంది, ఫ్రేమ్స్ అని ఉంది కదా, ఫ్రేమ్స్ పక్కన మోషన్ కంట్రోల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఎలా వస్తుంది. మీద ఇమేజ్ అయితే యాడ్ చేయమంటుంది. యాడ్ క్రియేటర్ ఇమేజ్, మీ ఇమేజ్ అయితే యాడ్ చేసుకోండి. ఇమేజ్ యాడ్ చేసిన తర్వాత కింద మోషన్ వీడియో అయితే యాడ్ చేయమంటుంది. నేను అయితే ఆల్రెడీ యాడ్ చేసి పెట్టాను, మీరు కూడా యాడ్ చేయండి. తర్వాత ప్రాంప్ట్ అయితే ఇవ్వాలి. ప్రాంప్ట్ కూడా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మోషన్ వీడియో కూడా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ఈ రెండు ఇచ్చేసి మీ ఫోటో కూడా ఇచ్చేసి జనరేట్ కొడితే అదే జనరేట్ చేస్తుంది. కొంచెం టైం అయితే తీసుకుంటుంది అంతే. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.